హసన్పర్తిలోని Erragattu Gutta ప్రాంతం లోపల అమిగోస్ స్కేప్ అమీ అమిగోస్ కేఫ్ కేఫ్ ప్రారంభోత్సవ కార్యక్రమం లోపల నన్ను ఆహ్వా ఆహ్వానించినటువంటి నిర్వాహకులు బోధు రాహుల్ మరియు బోధు రమేష్ అన్న గారికి ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది ఈ యొక్క కేఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతను పెడదారిని పట్టకుండా వారిని శారీరక దారుఢ్యము, మనసు మానసిక ప్రశాంతత కోసం బాక్స్ క్రికెట్ అనేది ఓపెనింగ్ చేసి, దాంతో పాటుగా క్యారమ్ కూడా క్యారమ్స్ కూడా ఈ యొక్క అమిగోస్ కేఫ్ లోపల నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో యువత తప్పనిసరిగా పార్టిసిపేషన్ చేసి వారి యొక్క మానసిక ప్రశాంతతను, శారీరక దారుఢ్యాన్ని కాపాడుకుని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇటు నిర్వాహకులు వచ్చినటువంటి యువతకు, ప్లేయర్స్ కు మంచి సౌకర్యాన్ని కల్పించి వారితోని భాగస్వామ్యాన్ని కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ నిర్వాహకులకు మరొకసారి బెస్ట్ ఆఫ్ లక్, బాగా నడవాలి, యువతకు మంచి మార్గదర్శకం కావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతాం.
బోధు రాహుల్, అమిగోస్కి నేనే ప్రొపరేటర్. సో ఈ అమిగోస్ మార్నింగ్ నైన్కి ఓపెన్ అవుతుంది, నైట్ లెవెన్ దాకా ఉంటుంది. సో క్రికెట్ ఎనీ టైం వచ్చి ఆడుకోవచ్చు. సో ఓపెనింగ్ ఆఫర్ ఎవరికైనా one hour four double nine opening offer. మీరు వచ్చి ఇక్కడ ఆడుకోవచ్చు. మీకు రిఫ్రెష్మెంట్ కావాలంటే అక్కడ జ్యూసెస్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్, బేవరేజెస్, ఫుడ్స్ ఉన్నాయి. అక్కడ కూడా మీకు ఇంకా ఫ్రీ టైం కావాలంటే అక్కడ ఆడుకోవచ్చు. క్యారమ్స్ ఉన్నాయి. ఇంకొన్ని రోజులు స్నూకర్ కూడా వస్తుంది అక్కడికి. స్నూకర్ కూడా మీరు అక్కడ ఆడుకోవచ్చు.
ఈ four ninety nine contact number.
Contact contact number నాది six three zero nine eight one six three eight four. నా కాంటాక్ట్ చేస్తే నేను స్లాట్స్ అనేవి మీకు అవైలబుల్ చేస్తాను. ఫోర్ నైంటీ నైన్కి అది countable for one hour. Every one hour four ninety nine అనేది వస్తుంది. సో మీ ఇక్కడ మీరు లెవెన్ మెంబర్స్ ఆడుకోవచ్చు ఆర్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయినా ఆడుకోవచ్చు క్రికెట్. ఇక్కడ ఫుట్బాల్ కూడా ఉంది ఇక్కడ. సో ఫుట్బాల్ స్లాట్స్ కూడా నేను త్వరలో రిలీజ్ చేస్తాను, దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు.